ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి నూట పద్నాలుగు వేల కోట్ల బకాయిలు చెల్లింపులపై ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్రాన్ని ఆర్థికంగా బలోపేతం చేయాలని, అందుకు ప్రతి ఒక్కరూ సమిష్టిగా కృషి చేయాలని ఆయన సూచించారు. సచివాలయంలో జరిగిన కలెక్టర్ల సదస్సులో ప్రజల ఆశలు, ఆకాంక్షలు అనుగుణంగా పనులు చేపట్టాలని మంత్రి పేర్కొన్నారు. మాజీ ప్రభుత్వ పాలనలో వచ్చిన సమస్యల వల్ల రాష్ట్రం ఆర్థికంగా తీవ్ర ఒత్తిడికి గురైందని పయ్యావుల కేశవ్ తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పది లక్షల కోట్ల అప్పు భారంగా ఉందని గుర్తు చేశారు. రాష్ట్ర ఆదాయం మొదటి నెలల్లో తొంభై తొమ్మిది శాతం జీతభత్యాలకు మాత్రమే సరిపోయే స్థితి నెలకొందని, ఆర్థిక పరిస్థితి గుడ్డు స్థితిలో ఉందని ఆయన వివరించారు. ప్రస్తుతం రాష్ట్రం ముందున్న ముఖ్యమైన సమస్యల్లో నూట పద్నాలుగు వేల కోట్ల బకాయిలు చెల్లించాల్సిన అవసరం ఉందని మంత్రి పేర్కొన్నారు. ఇరవై ఒక్క వేల కోట్ల ఉద్యోగ బకాయిలు ప్రాధాన్యత క్రమంలో చెల్లించేందుకు షెడ్యూల్ జారీ చేస్తామని తెలిపారు. రూపాయిని జాగ్రత్తగా ఖర్చు చేయాలని అన్ని శాఖల అధికారులకు సూచించారు మంత్రి. కేసీ కెనాల్ వంటి ప్రధాన ప్రాజెక్టుల నిర్వహణలో గతంలో ఆలస్యం చూపినందువల్లే పర్యవసానాలు ఎదురవుతున్నాయని తెలిపారు. ప్రభుత్వం ఆదాయాన్ని సమర్థవంతంగా వినియోగిస్తూ ప్రజల ఆశయాలు నెరవేర్చేందుకు ప్రయత్నం జరుగుతుందని తెలిపారు. సంక్షేమ కార్యక్రమాల నిర్వహణలో ప్రతి రూపాయి వృధా కాకుండా ఉండేలా చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. అలాగే ఉద్యోగుల పెండింగ్ బిల్లులు, జీపీఎఫ్ లోన్లు, డిఏ, డిఆర్ బకాయిలు, పెన్షన్ బిల్లులు వంటి అంశాలు కూడా ప్రధాన క్రమంలో పరిష్కరించబడతాయని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో మొత్తం బకాయిల చెల్లింపుల కోసం స్పష్టమైన కార్యాచరణ రూపొందించబడుతుందని హామీ ఇచ్చారు. సీఎం చంద్రబాబు నాయుడు గారి సూచనల ప్రకారం రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఆర్థిక పరిమితుల మధ్య రాష్ట్రం ఎదుర్కొంటున్న సవాళ్లను అధిగమించేందుకు సాంకేతికతను సమర్థంగా ఉపయోగించి ముందుకు సాగుతున్నామని పేర్కొన్నారు. ఈ నిర్ణయాలు ఉద్యోగులకు, పెన్షన్ పొందేవారికి, అలాగే రాష్ట్రంలో అన్ని ప్రజలకు కొంత శుభవార్తగా చెప్పుకోవచ్చు. బకాయిలు చెల్లింపుల విషయంలో ప్రభుత్వం నిర్దిష్టమైన కార్యాచరణను చేపట్టడమే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ప్రాధాన్యత ఇస్తుంది.